Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు ఈ వాగ్దాన కార్యక్రమం ద్వారా. కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని మీరు వీక్షించండి. మీరు వీక్షించడమే కాక లైక్ చేయండి. మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు అందరికీ కూడా ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి. తద్వారా దేవుడు వారితో మాట్లాడబోతున్నాడు, వారందరినీ బలపరచబోతున్నారు. వారు బలం పొందినప్పుడు ఆ దీవెన, ఆ యొక్క ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకు దేవుడు నూరంతలుగా ఇస్తాడు. కనుక తప్పకుండా మరి శ్రమలో, ఇబ్బందిలో ఉన్నవారు, ఇంకా దీవెనకరంగా ఉన్నవారు, ఆదరణ అవసరతల ఉన్నటువంటి వారు ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారందరికీ మరి వాగ్దానాన్ని మీరు ఇప్పుడే షేర్ చేయండి. మరి ఈ సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి ఈ దినపు నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. 102వ కీర్తన 13వ వచనము. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దానిమీద దయచూపుటకు కాలం వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. ఆమెన్, హల్లెలూయా. శ్రేష్టమైన వాగ్దానము. మరి ఉదయకాలం సూటిగా తేటగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీవు లేచి సీయోనును కరుణించెదవు, మరి దానిని ఆదరించే కాలము ఆసన్నమాయెను, నిర్ణయ కాలమే వచ్చెను. శ్రేష్టమైనటువంటి వాగ్దానం కదా. సీయోను అనగా మరి దేవుని యొక్క సంఘంగా మనం మాట్లాడుకోగలం. దేవుని యొక్క సంఘాన్ని ప్రభు ఆదరించేటటువంటి సమయము ఆసన్నమైనదట. ప్రభు లేచి తన సంఘాన్ని ఆయన ఆదరించబోతున్నాడట. మరి దానిని ఆదరించుటకు కాలము ఆసన్నమైనది, ఆ నిర్ణయ కాలము వచ్చేయున్నది అని ఉదయకాలం ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు శ్రమలో ఉన్నావా, ఇబ్బందులతో ఉంటున్నావా, పోరాటాల మధ్యలో ఉన్నావా, నానా విధమైనటువంటి శోధనల గుండా వెళ్తూ మరి ఆదరణ ఎప్పుడు, మేము ఆదరించబడేది ఎప్పుడు, మాకంటూ ఇక విడుదల ఎప్పుడు అని ఒకవేళ అనేటటువంటి పరిస్థితుల మధ్యలో నీవు ఉన్నావా? అయితే ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. బహు స్పష్టంగా నీతో ఆయన మాట్లాడుతున్నాడు. నిన్ను ఆదరించుటకు కాలం ఆసన్నమాయెను, ఆ నిర్ణయ కాలమే వచ్చెను అని ప్రభు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. నీవు ఆరాధించే దేవుడు ఆయన మౌనంగా ఉండేవాడు కాదు. నీవు మొరపెడుతుండగా జవాబు ఇవ్వలేనటువంటి దేవుడు కాదు. శ్రమలో నువ్వు పోరాడుతూ మొరపెడుతూ ఉండగా, ఇబ్బందుల మధ్యలో నలిగిపోతూ నువ్వు మొరపెడుతూ ప్రార్థిస్తూ ఉండగా దేవుడు అంటున్నాడు, నిశ్చయంగా నేను సమాధానమిచ్చే దేవుడను, నిశ్చయంగా నేను జవాబునిచ్చేవాడను, వారు మొరపెట్టగా నేను ఉత్తరమిచ్చేదని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నువ్వు మొరపెడుతూ ఉన్నావు, నీతో ఆయన మాట్లాడుతున్నాడు తన వాక్కు ద్వారా. ఏమని అంటే, ఇక నీవు ఆదరింపబడే కాలం ఆసన్నమైనది, నీవు ఆదరించబడబోతున్నావు, శ్రమలో నుండి నీకు విడుదల రాబోతుంది, నీ గర్భాన్ని ప్రభు తెరవబోతున్నాడు, నీ నిరుద్యోగ స్థితిగతులు ఆయన చూస్తూ ఉన్నాడు, ఇక విడుదలనివ్వబోతున్నాడు. అట్టడుగులోనికి దిగజారిపోయిన నీ వ్యాపార పరిస్థితులు ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, దానిని లేవనెత్తుటకు కాలము ఆసన్నమాయెను, నేను నిర్ణయించినటువంటి నీ దీవెన కాలము సమీపమాయనని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుంటావా? ఏ ఏ శ్రమలతో నీవున్నా దేవుడు అంటున్నాడు, నిన్ను విడుదల చేయుటకు సమయము, నిన్ను లేవనెత్తుటకు ఇది సమయం, నేను నిన్ను ఆశీర్వదించేదనని ప్రభు మాట్లాడుతున్నాడు. కనుక మీరు ధైర్యం తెచ్చుకొనండి. దేని విషయమే మీరు భయపడొద్దు, దేనిని గురించి మీరు బెంగ పెట్టుకోవద్దు. ఎందుకు అంటే మన దేవుడు మన చింతలను మోసే దేవుడు. మన చింత యావత్తు ఆయన మీద మనం వేస్తూ ఉన్నప్పుడు ఆయనే మన చింతలన్నింటినీ చూసుకునే దేవుడు, మనకు విశ్రాంతినిచ్చే దేవుడు, నెమ్మదిని మన ప్రాణములకు ఇచ్చే దేవుడు. కనుక మరి ప్రభు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ ఉండు. విశ్వాసంతో మంచి ధైర్యంతో నువ్వు నిలబడు. దేవుడు నీ పక్షాన ప్రతి పరిస్థితులను ఆయన చక్కబెడుతూ రావటం ఇక నువ్వు చూడబోతున్నావు. నీ సంకటములన్నింటినీ ఆయన కుదర్చబోతున్నాడు. నీకున్న ప్రతికూలతలన్నింటినీ ఆయన తీసివేసి నిన్ను ఘనంగా మరి ఆశీర్వాదకరంగా జనముల ఎదుట నిలబెట్టబోతున్నాడు. ఏ ఏ నిందలు నీ జీవితంలో ఉన్న అన్నిటినీ తీసివేసి నీకు ఘనతను ఖ్యాతిని దేవుడు ఇవ్వబోతున్నాడు. మరి నిన్ను ఆదరించే కాలం ఆసన్నం ఆయనని ప్రభు మాట్లాడి ఉంటుండగా ధైర్యం తెచ్చుకుంటావా? ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థించు, నీ మనసులో విశ్వసించు, రూఢిగా నమ్ము. ఇది ప్రభు నాతో సూటిగా మాట్లాడాడని నీకు ఒకవేళ అవకాశం ఉంటే ఇప్పుడే ఒక కామెంట్ని కూడా రాయి, అవును నాతో ప్రభు మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసాన్ని క్రియల్లో కనపరచు, చూపించు. దేవుడు నిశ్చయంగా నీ పక్షాన్ని మేలు చేయబోతున్నాడు. వింటున్న మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. మీరు ఆదరించబడటానికి కాలము ఆసన్నమాయను. మీరు లేవనెత్తే కాలం, దీవెనొందే కాలం, నీ కన్నీరు తుడిచివేయబడే కాలం, నీవు చేసిన పరిచర్య విషయమే దీవెన పొందే కాలం, నీవు చేసిన సమస్య విషయమే, నువ్వు చూపిన ప్రేమ విషయమే, దేవుని విషయమే నిన్ను తగ్గించుకొని చేసిన ప్రతి దానికి ప్రతిఫలం నువ్వు పొందేటటువంటి సమయం ఇది. అవును, ఆమెనని టైప్ చేయండి మీరు. హల్లెలూయా. ఆ కాలం దేవుడు నిర్ణయించాడు. విడుదలను పొందబోతున్నావు, ఆశీర్వాదాన్ని పొందబోతున్నావు. కనుక ధైర్యం తెచ్చుకొని మరి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మనందరి జీవితాల్లో చక్కటి దీవెనలను ప్రతిఫలంగా దయచేయబోతున్నాడు. కనుక సంతోషంతో ప్రభు వైపు చూద్దాం, ఈ ప్రార్థనలు ఏకీభవిద్దాం, అందరం కళ్ళు మూసుకుందాం. దేవుడి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit God. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. అవును ప్రభా, నీవు లేచి సియోన్ను ఆదరించదవని, దానిని ఆదరించుటకు లేవనెత్తుటకు కాలము సమీపమాయను ఆసన్నమాయననియు నిర్ణయ కాలమే వచ్చేనని ప్రభా మీరు మాతో మాట్లాడుతున్నారు. బహుసూటిగా తండ్రి మాకు నీవిచ్చిన ఈ వాగ్దానం బట్టి వందనాలు. ఈ వాగ్దానం ఎందరూ నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు, వారందరి జీవితంలో ఏ రీతిగా ప్రభా వారు ఆదరింపబడవలసినదో ఆ యొక్క ఆదరణ వారికి ఇప్పుడే దొరుకునుగాక. దీవెన పొందవలసినారటి దీవెన వారికి యేసునామములో కలుగునుగాక. గర్భఫలములు తెరవబడాలా, గర్భములు తెరవబడాలా, మంచి గర్భఫలములు వారు పొందుకోవాలయ్యా. అయ్యా ఉద్యోగ ప్రయత్నాలనైనా కొట్టివేయబడాలా తండ్రి, వారికి మంచి ఉద్యోగాలు ఇంకనూ స్థిరపరచబడునుగాక. ఆ యొక్క వేదన తండ్రి విఫలయత్నములన్నీ తీసివేయబడాల, సఫలులుగా ప్రభా నీ బిడ్డలు మార్చబడుదురుగాక. ఇంకా నీ ఏ కొరతతో ఉన్నారు, కొదువతో ఉన్నారో సమస్తం తొలగిపోవాలి, లేమి వారి ఎదుట కొట్టివేయబడునుగాక.
ఆత్మ సంబంధంగా ఇంకను బలపరచబడాలి, విశ్వాస జీవితంలో బలపరచబడాలి. ఈ రోజు ఈ వాగ్దానం వింటున్న బిడ్డలందరూ ప్రత్యేకంగా ప్రభా వారి వారి కార్యాలన్నిటి విషయమైతే త్వరలో సాక్షులే లేపబడును గాక. అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో జరుగును గాక. పరిశుద్ధ ఆత్ముడా, ప్రతి గృహంలోనికి మీరు వెళ్ళండి అయ్యా. ఈ ఉదయకాలం ప్రతి బిడ్డ హృదయంలోనికి మీరు వెళ్ళండి అయ్యా. మరొక్కసారి వారిలో ఉన్న విశ్వాసాన్ని మీరు స్థిరపరచండి, బలపరచండి, ప్రోత్సహించండి, మీరు తట్టండి తండ్రి. ప్రతి బిడ్డ నజరేయుడైన యేసునామములో నీలో స్థిరపరచబడుదురు గాక. నువ్వు నిర్ణయించిన కాలం ఆసన్నమైనని గ్రహించి ప్రతి వారు ఇంకనూ ప్రభా ఆయా తండ్రి విసుగకనైనా సొమ్మసిల్లక ప్రార్థనలో ప్రభా నీ సముఖంలో విశ్వాసంలో స్థిరపడే కృప కలుగును గాక. ప్రతి బిడ్డను మీరే బలపరచండి, దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ కోర్టు కేసులు, భూతగాదాలు, ఆర్థిక సమస్యలు, అప్పులు యేసునామములో తొలగిపోవును గాక. భార్యాభర్తల మధ్యలో సమాధానం కలగాలి, పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో సమాధానం కలుగును గాక. అయ్యా ప్రతి విధమైన వ్యాపార నష్టం తీసివేయండి తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు దీవెన కలుగును గాక. ఉద్యోగాల్లో మంచి విడుదల దీవెన దయచేయండి తండ్రి. నీ బిడ్డ ఆత్మీయ జీవితాలు బలపరచబడాలి. రక్షణలో మారు మనసులో అనేకులు ప్రభా స్థిరపరచబడుదురు గాక. రక్షణ లేని వారికి ఇప్పుడే రక్షణ దయచేయండి ప్రభా. మారు మనసు ఫలములతో ఫలించే కృప దయచేయండి తండ్రి. ఎవరెవరు ఏ సమస్యలతో ఉంటున్నారో, బెడ్ రిడన్ అయి ఉన్నారో, హాస్పిటలైజ్ అయి ఉంటున్నారో, అట్టి వారందరికీ విడుదల కలగాలి. వారి ప్రాణములకి స్వస్థత, ఆరోగ్యం యేసునామములో కలుగును గాక. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, అన్ని విషయాల్లో నీ బిడ్డలకు విజయం ఇది మొదలుకొని దయచేయమని వారిని మీ చేతులకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి. ఈ సంవత్సరం దయా కిరీటం వారికి ధరింపచేయండి. ఈ నూతన సంవత్సరం మొదలుకొని ఇంకనూ ఆత్మీయతలో పరిపక్వతలోనికి బిడ్డలు నడిపించబడుదురుగాక. గొప్పదైన నీ కార్యాలను వారు పొందుకునే కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానం మరొక్కసారి మీరు వినండి, లైక్ చేయండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అందరూ కూడా ఇప్పుడే ఈ సమయంలో నీ వాగ్దానాన్ని షేర్ చేయండి. మీరు తెలియపరుచిన ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మనందరికీ గొప్ప సమాధానం ఇచ్చునుగాక. అనుదినం యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాగ్దానాన్ని, ఉంటున్నటువంటి సాక్ష్యాలను వినండి. తద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతూ ఉన్నారు. క్రొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని pastor t Raju అనే ఈ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. Praise the Lord.